హాయ్ అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Oohalaooyala. ఇదైతే వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఏరియాలో ఉన్న ఇంకొక గుడి అనమాట. ఇక్కడైతే శివుడు, ఆంజనేయ స్వామి అలాగే సీతారాములు కూడా ఉన్నారు. ఈ గుడికైతే మేము శివరాత్రి రోజు వెళ్ళాం అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఒక చిన్న కుండీ ఉంది. ఇందులో అయితే అందరూ మొరమరలు వేశారు. ఎందుకంటే ఇందులో తాబేళ్లు ఉన్నాయన్నమాట. ఆ తాబేళ్ల మురమరాలు తినడానికి మనుషులు ఎవరైనా వస్తే అవి మళ్ళీ పైకి వస్తున్నాయన్నమాట. గుడి మొత్తం అయితే ఇలా ఉంది. ఇప్పుడు విజిలేసి పిలిస్తే ఇక్కడ ఒక తాబేలు వస్తుంది చూడండి. ఇక్కడ మీకు కనిపిస్తుంది అది చూడండి, మీకు కనిపిస్తుందో లేదో కొంచెం ఇంకా పైకి వచ్చిన తర్వాత బాగా కనిపిస్తుంది. అక్కడ నుంచి ఆ రాయలు పక్క నుంచి వస్తుంది అనమాట. బుర్ర పైకి పెట్టుకుని అదిగో వస్తుంది కదా. అందరూ మురమరాలు వేస్తున్నారనమాట. ఆ మురమరాలు తినడానికి అని చెప్పి పైకి వచ్చేస్తున్నాయి అనమాట తాబేళ్ళు. ఇప్పుడైతే ఒక్కటే వచ్చింది, అందులో ఇంకా ఉన్నాయన్నమాట. మేము వెళ్ళేసరికి అయితే బుర్ర పైకి పెట్టుకుని ఇలా ఉంది. మేము వెళ్ళిన తర్వాత అది లోపలికి వెళ్ళిపోయింది అనమాట. మళ్ళీ మేము పిలిస్తే వచ్చింది. ఏమి వేయట్లేదని చెప్పి పూల మొక్కలు ఇంకా నీడకి అన్ని మొక్కలు బాగా వేశారనమాట.
ఈ గుళ్ళో అయితే
చూసారు కదా, దారంతా బంతిపూల మొక్కలు ఎంత బాగున్నాయో. గుడి అయితే చాలా బాగుందనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక బుల్లి ఆంజనేయ స్వామిని కూడా పెట్టారు గుడికి పైకి వెళ్ళే ముందు. ఖాళీ ప్లేస్ చాలా ఎక్కువ ఉందన్నమాట. ఇక్కడ ఏంటంటే ఎక్కువ ఎంప్లాయీస్ నార్త్ ఇండియన్స్ కూడా ఉంటారు కదా, అందుకని చెప్పి ఈ గుడి కూడా నార్త్ ఇండియన్ స్టైల్లోనే ఉంది. వాళ్ళు ఎక్కువ మంది ఆ గుడికి వచ్చేవాళ్ళు ఈ తెలుగు వాళ్ళకంటే నార్త్ ఇండియన్స్ చాలా ఎక్కువ మంది ఉన్నారనమాట. 95% నార్త్ ఇండియన్సే ఉన్నారు. ఒక 5% 3% మామూలు మన తెలుగు వాళ్ళు ఉంటారు అంతే. మేము వెళ్ళినప్పటికైతే టెంపుల్ అస్సలు ఖాళీ లేదనమాట. ఎందుకంటే శివరాత్రికి అందరూ శివుడికి వాళ్ళు అభిషేకం చేయడానికి అని చెప్పి అన్నీ తెచ్చుకుని వచ్చారనమాట. పంతులు గారు ఉన్నా కానీ ఒక పక్కన మంత్రాలు చదువుతుంటే వీళ్ళే వెళ్ళి పూజలన్నీ చేసేస్తున్నారనమాట. లింగానికి అభిషేకం చేయడం, వాళ్ళు తెచ్చినవన్నీ పంచదార, విభూది, ఆవు పాలు ఇవన్నీ కూడా వాళ్ళే చేస్తున్నారు కదా.
ఇవి చూసారు.
శివుడు గుడి వెనకాలన్నమాట జ్యోతిర్లింగాలన్నీ కూడా ఇలా మధ్యలో శివపార్వతులను వేసి చుట్టూ జ్యోతిర్లింగాలన్నీ కూడా వేశారనమాట. ఇది కూడా చూడడానికి అయితే చాలా బాగుంది. మనకి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది అనమాట, అలా ఉంది. ఇదైతే గుడి చుట్టూ ఉన్న ప్లేస్ అనమాట. ఇలా ఇది గుడికి ఒక పక్కన చూసారు కదా, ఈ చెట్లు, ఖాళీ ప్లేస్, ఆ వెనక మీకు కనిపిస్తుంది కదా ఒక చెరువు కూడా ఉంది, పెద్ద చెరువు. అక్కడైతే చాలా పీస్ఫుల్గా ఉన్నట్టు అనిపించింది. కానీ మేము ఎండ ఎక్కువగా ఉంది ఆ రోజు అని చెప్పి ఇంక వెళ్ళలేదనమాట. ఇంకోసారి ఎప్పుడైనా వెళ్దామని చెప్పి. ఈ చెట్లు చుట్టూ కూడా ఉన్నాయి చెట్లు అయితే. మధ్య గుడి లోపల ఖాళీ ప్లేస్ ఉంది, బయట కూడా అంతా ఖాళీ ప్లేస్ ఉంది, చుట్టూ చెట్లు ఉన్నాయన్నమాట. ఈ శివుడు గుడి పక్కనే మధ్యలో ఆంజనేయ స్వామి గుడి ఉంది. ఆంజనేయ స్వామి గుడి వెనకాల ఇలా పంచముఖ ఆంజనేయుని పెట్టారనమాట. చూసారు కదా, ఆవిడ దండం పెట్టుకుంటున్నారు.
పంచముఖ ఆంజనేయుడు ఉన్నాడనమాట. ఇంకా ఇక్కడైతే చూసారు కదా, ఇది రాముల వారి గుడి వెనకాలన్నమాట. ఈ రాముల వారి మధ్యలో అయితే సీతారాముల్ని పెట్టి చుట్టూ విష్ణుమూర్తి యొక్క దశావతారాలని వేశారనమాట. చూస్తున్నారు కదా ఎంత బాగుందో కదా.
ఏంటో.
ఇలా చూసినప్పుడు మాత్రం ఇంకా అలా కళ్ళు ఆర్పకుండా మనకి తెలిసినవే అయినా సరే మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఆ కళ కూడా ఉంది సీతారాముల ఫేస్లో అయితే. ఇదైతే నేను గుడి చుట్టూ ఎలా ఉంది అని చూపిస్తున్నాను. గుడి మెట్లెక్కి పైకి వచ్చాము కదా, ఇక్కడైతే కింద ఎవరిదో ఇల్లు ఉందన్నమాట. ఇక్కడ మరి పంతులు గారిది వాడిదేనో మరి ఎవరిదో తెలీదు. రాముడి గుడి పక్కన ఇలాగా విష్ణుమూర్తిని కూడా ఉంచారనమాట. ఇక్కడైతే 6 గంట కొడుతున్నారు, గంట కొట్టడం ఇష్టము. ఇక్కడ ఆ రోజు వచ్చిన భక్తులందరూ అనమాట గుడిలో ఇలా కూర్చున్నారు. ఈ మొత్తం స్టైలు అక్కడ వాళ్ళు చేసే పూజలు ఇవన్నీ ఆ విధానం అంతా కూడా ఇంకా నార్త్ ఇండియన్ స్టైల్లోనే ఉందన్నమాట. పంతులు గారు కూడా చూసారు కదా, ఇలా కుర్తా లాంటిది వేసుకుని దాని మీద ఇలాగా ఒక దుపట్టా లాంటిది వేసుకుని వెళ్తున్నారు. ఇది ఆంజనేయ స్వామి గుడి ముందు మండపంలో అన్నమాట. ఆంజనేయ స్వామి గురించి ఇవన్నీ ఆంజనేయ స్వామి విగ్రహాల్లాగా ఇలా చెక్కారనమాట. చాలా బాగుంది. ఇలా పైకి లోతుగా వచ్చి షాండిల్ లైట్ పెట్టుకునేలాగా వచ్చిందనమాట. చాలా బాగుంది.
ఇంకా నెక్స్ట్ అయితే మేము ఈ గుడి నుంచి పక్కనే.
అదైతే నాకు బాగా నచ్చింది ఈ గుడిలో. ఇంకో గుడి ఉందనమాట, అక్కడ కూడా శివుడు అలాగే అమ్మవారు ఉన్నారు. ఈ గుడి నుంచి ఆ గుడికి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ ఒక పెద్ద మండపం ఉంది. ఈ మండపంలో మరి ఏమైనా పూజలు జరిగినప్పుడు అది ఏమైనా పూజలు అవి చేయడానికి అది నేమో ఈ మండపం బాగుంది, ఖాళీగా ఉంది. అక్కడ కనిపిస్తుంది కదా, అదైతే శివాలయం అనమాట. చూసారు కదా, మన వైపు గుళ్ళు అయితే ఇలా ఉండవు, ఇవన్నీ నార్త్ ఇండియన్ స్టైల్లోనే కట్టారనమాట ఈ గుళ్ళన్నీని. బయట నంది అయితే బయట ఉంది, నందిని దర్శించుకుని తర్వాత అందరూ కూడా ఈ మెట్లెక్కి లోపలికి వెళ్తున్నారు అనమాట. లోపల లింగం ఉంది, అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుంటున్నారు. ఈ శివుడి గుడి పక్కనే అమ్మవారి గుడి ఉందన్నమాట, కాళికామాత గుడి. చూసారు కదా, ఇదంతా ఓపెన్ ప్లేసు ప్లస్ చెట్లు అనమాట. చాలా ఖాళీగా ఉంది, చాలా ప్రశాంతంగా కూడా ఉందన్నమాట. ఇదైతే కాళికామాత గుడి. ఇంకా మొత్తం ఖాళీ ప్లేస్ అనమాట, చాలా ఓపెన్గా ఉంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.